ట్రూత్ విదౌట్ అపాలజీ అనే టైటిల్ నన్ను ఆకర్షించింది. నేను చాప్టర్ 138 చదువుతున్నప్పుడు అందులో ఇలా ఉంది: "It's far better to crawl on the right path than to fly down the wrong one." మరి మనం ధర్మమే మహత్వం అని చెప్పొచ్చా?
మనమిప్పుడు ధార్మికత గురించి మాట్లాడటం లేదు. సరైనది మరియు ధర్మబద్ధమైనది అనేవి టోటల్గా డిఫరెంట్ విషయాలు. రైట్ అండ్ రాంగ్ అనేది వాటిని అనుభవించే వ్యక్తి ద్వారా నిర్ణయించబడతాయి. ఇక్కడ మనం మొరాలిటీ గురించి మాట్లాడటం లేదు. మతపరమైన ఆజ్ఞల గురించి కూడా మాట్లాడటం లేదు. ఇక్కడ మనం యూటిలిటీ గురించి మాట్లాడుతున్నాం. అనుభవం గురించి మాట్లాడుతున్నాం. అనుభవించే వ్యక్తి రాంగ్ సెంటర్ అంటే సెంటర్ ఆఫ్ బ్లైండ్నెస్ నుంచి పనిచేస్తే ఆ అనుభవం దుఃఖంతో కూడుకుని ఉంటుంది. ఈ సందర్భంలోనే ఒక దానిని రైట్, మరొక దానిని రాంగ్ అని పిలవబడుతోంది. దీనికి వేరే ప్రమాణాలు లేవు. అందుకే అనుభవించే వ్యక్తిని చూడటం అనేది జరగాలి. ఈ చూడటాన్నే రైట్ అని మరియు బ్లైండ్నెస్తో పనిచేయడాన్ని రాంగ్ అని అంటున్నారు. అంతే, దీనికి మించి ఇంకేమీ లేదు. నీకు Right Centre నుంచి పని చేస్తున్నప్పుడు అది నడవడం లేదా పాకడంలా అనిపించినా కూడా బాగానే ఉంటుంది. రాంగ్ సెంటర్ నుండి పనిచేస్తే అది చూడటానికి ఎగురుతున్నట్టు కనిపించినా కూడా లోపల అనుభవం బాధగానే ఉంటుంది. మన సహజ స్వభావం ఆనందం. అనుభవం ఆనందంలో లేకపోతే జీవితం వృధా అవుతుంది. అలా వృధా కాకుండా ఆపడమే ఆధ్యాత్మిక యొక్క లక్ష్యం. అంతే.